Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరి కాసేపట్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత నిధులనైతే విడుదల చేస్తున్నారు. ఎవరైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి ఆయన సిద్ధమైపోయారు. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 2000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ కూడా చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు, కేంద్ర ప్రభుత్వం మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేయబోతున్నారు మన ప్రధాని మోదీ గారు. ఇక మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రైతులంతా కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని. ఈ నేపథ్యంలోనే రైతులకు మేలు జరిగే విధంగా కూడా మనకు యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఎవరైతే మనకు ఇప్పటికే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు వచ్చాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ డబ్బులు తీసుకోవడానికి ఎవరైతే ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారు మాత్రమే అర్హులు అనమాట. వారికి మాత్రమే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక రైతులు తప్పకుండా ఇలాగ చేస్తే మీకు పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక గతంలోనే ప్రధాని మోదీ గారు 17 విడత, 18వ విడత విడుదల చేశారు ఈ సంవత్సరానికి సంబంధించి. ఇప్పుడు 19వ విడత డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు అమౌంట్ అయితే వేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఎవరికైనా గతంలో రాకుండా ఉంటే డబ్బులు అనేది వారికి ఇప్పుడు అన్ని విడతలతో కలిపి ఈ 19వ విడతలో మనకు డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోవాలని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది మనకు కేంద్ర ప్రభుత్వం. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులకు పీఎం కిసాన్కి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీ ఫోన్లోనే తెలుసుకోండి.